హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ విషయంలో వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోబోతున్నారు అనేది చూద్దాం. మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూషన్ అవుతుందా లేదా, ఎలా ఉండబోతుంది అనేది కూడా చూద్దామండి. సో వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది చూద్దాం. ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, separation, no contact and silent treatment ఇస్తున్నా, మాట్లాడుకోకపోయినా, బ్లాక్డ్ సిచ్యువేషన్ అయినా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమి త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. మీ పర్సన్స్కి కొంతమందికి మీ దగ్గరికి రావాలి అంటే ధైర్యం లేదు. అంటే మీ గురించి స్టాండ్ తీసుకోవాలంటే ఎవరో కంట్రోల్లో ఉండి భయపడటం కానీ, దేనికో భయపడటం కానీ జరుగుతుంది. సో వీళ్ళకి మీతో జర్నీ చేయాలని, మీతో కలిసి ఉండాలని అనిపిస్తుంది. సో డీటెయిల్గా చెప్పాలి అంటే ఒక్కొక్క సెక్షన్గా చెప్తానండి. అంటే మ్యారీడ్ వాళ్ళకి ఇలా, అన్మ్యారీడ్ వాళ్ళకి ఇలా. సో వినండి. సో అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వాలి అంటే వాళ్ళకి ఇవ్వాలనుంది, మ్యారేజ్ చేసుకోవాలనుంది, బట్ వాళ్ళకి ఫ్యామిలీ అప్రూవల్ ఇవ్వట్లేదు అండ్ ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదు. వాళ్ళని ఎవరో కంట్రోల్ చేస్తున్నారు మ్యారేజ్కి ఒప్పుకొని ఇవ్వకుండా. And caste or money, family ఇలా కంట్రోల్ చేసే వాళ్ళు ఉన్నారు. ఫాదర్ ఆర్ మదర్ కంట్రోల్ చేసే వాళ్ళు ఉన్నారు. సో మీ పర్సన్కి అంత ధైర్యం లేదు, బట్ వాళ్ళకి మీతో ఉండాలని ఉంది, ఓవర్ థింక్ చేస్తున్నారు. మీలాంటి ఒక పర్సన్ వదులుకోవాలని కూడా వాళ్ళకి లేదు. మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్కి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని ఉంది, కానీ సో మీ పాస్ట్లో ఏవైతే జరిగాయో ఆ ఓవర్ థింక్ అవే పట్టుకొని మీ వైఫ్ ఆర్ హస్బెండ్ అవే పట్టుకొని వేలబడుతున్నారు. అంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కూడా కొంతమంది దూరం దూరంగా ఉన్నారు, ఉన్న మిస్అండర్స్టాండింగ్ ఎక్కువగా ఉన్నాయి. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే మీ పర్సన్ కొంచెం ఓవర్ థింక్ ఎక్కువగా చేస్తూ ఉన్నారనమాట. ఓవర్ థింక్ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి వద్దా, రావాలా వద్దా అని ఓవర్ థింక్ వల్ల వాళ్ళు ఆగిపోతున్నారు. వస్తే ఇలాగే ప్రాబ్లం అవుతుందేమో, మీరు వాళ్ళని కంట్రోల్ చేస్తారేమో, మీ కంట్రోల్లోకి వాళ్ళు రావాల్సి వస్తుందేమో, మళ్ళీ ఇలాగే గొడవలు జరుగుతాయేమో నమ్మలేకపోతున్నారు రావాలంటే లైఫ్లోకి. సో మీరు కానీ వాళ్ళు కానీ ఎవరికి కానీ డౌట్లు అయితే ఉన్నాయి, ఓవర్ థింక్ కూడా ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న థర్డ్ పార్టీ వల్ల మీరు కొంతమంది రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరిగి వాళ్ళు కంట్రోల్లోకి మీ పర్సన్ వెళ్ళిపోవడం, గొడవల వల్ల మీ పర్సన్ తిరిగి రాలేక కొంచెం ధైర్యం లేక ఉండి ఉండొచ్చు. కానీ ఓవర్ థింక్ చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇక్కడ రావాలంటే వాళ్ళకై వాళ్ళే ఆగుతున్నారండి, ఓవర్ థింక్ చేసి ఆగుతున్నారు. వాళ్ళు మీ పర్సన్ని కొంతమంది ఎవరో ఆపితే వీళ్ళు రాగలరు, కానీ వీళ్ళే ఓవర్ థింక్ చేసి ఇంకా ఆగిపోతున్నారు అనమాట. ఏదో అవుతుందన్న భయం వల్ల వీళ్ళే ఆగిపోతున్నారు. సో కన్ఫ్యూజన్స్లో ఉన్నారు.
సో మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా కూడా మిమ్మల్ని మాత్రం వదులుకోవాలని ఈ పర్సన్కి అయితే లేదు. కన్ఫ్యూజన్స్లో ఉన్నారండి. ఈ ఈ మనస్పర్ధలు ఎలా దాటాలి, ఈ మనస్పర్ధల నుంచి ఎలా బయటికి రావాలి, ఈ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటికి రావాలి, ఎలా ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా కంటిన్యూ చేయాలి అని ఆలోచిస్తున్నారు. మీతో ఏమీ చెప్పట్లేదు, కానీ ఈ పర్సన్కి మీతో ఇంతకు ముందు ఏదైతే హ్యాపీగా గడిపారో ఆ హ్యాపీ మూమెంట్స్ అన్ని ఆలోచించుకుంటూ ఉన్నారు మీ పర్సన్స్. అంటే మీతో ఇంతకుముందు సరదాగా గడిపారు కదా, రొమాంటిక్గా కానీ ఎమోషనల్గా కానీ సరదాగా కానీ గడిపిన మూమెంట్స్ అన్నీ వీళ్ళు గుర్తు చేసుకుంటూ ఉన్నారు. సో క్రష్ అయి ఉండి ఎవరు కూడా ఇంకా ప్రేమ చెప్పుకోలేకపోతే, ఫీలింగ్స్ని చెప్పలేకపోతే, వాళ్ళకు కూడా ప్రేమ ఉంది కానీ చెప్పలేకపోతున్నారు. సో బోత్ ఇద్దరు కూడా లవ్లో ఉంటే, సో ప్రాబ్లమ్స్ వల్ల ఏంటి అంటే ఈ పర్సన్ చెప్పలేకపోతున్నారు, ధైర్యం రావట్లేదు చెప్పాలంటే. ప్రేమ ఉంటుంది కానీ పైకి చెప్పలేకపోతున్నారు, సైలెంట్గా ఉంటున్నారు. ఫీలింగ్స్ అన్ని హోల్డ్ చేసుకున్నారండి. ఇక్కడ మిమ్మల్ని వదలాలని లేదు, మీ మీద ఉన్న ఫీలింగ్స్ కూడా చెప్పట్లేదు, హోల్డ్ చేసి పెట్టుకున్నారు. వాళ్ళ ఫీలింగ్స్ అన్ని అలా దాచిపెట్టుకున్నారు చెప్పకుండా. చాలా పొసెసివ్నెస్ ఉంది. మీరు వాళ్ళకే సొంతమని, వాళ్ళతోనే ఉంటే బాగుండు, మీరు ఎవరితో ఉన్నా ఆ పొసెసివ్నెస్ అనేది ఉంటుంది వాళ్ళకి. ఫీలింగ్స్ ఏమీ చెప్పకుండా అయితే హోల్డ్ అయితే చేసి పెట్టుకున్నారు. ఇక్కడ మీ పర్సన్కి ఆప్షన్స్ కూడా ఉండుండొచ్చు, మీరు కానీ వేరే వారు కానీ. సో మీ పర్సన్కి మిమ్మల్ని చూసుకునే మీరా వాళ్ళ మీరా థర్డ్ పార్టీయా, మీరా ఫ్యామిలీయా, మీరా ఈ సిచ్యువేషన్ అని ఆలోచిస్తా, అంటే మిమ్మల్ని నమ్మాలా వద్దా, మీరా సిచ్యువేషనా లేదా మీరా అదరా అని ఆలోచిస్తూ ఉన్నారు, కన్ఫ్యూజన్స్లో ఉన్నారు. అండ్ ఈ సమస్యని ఎలా పరిష్కరించాలి, ఎలా సార్ట్అవుట్ చేయాలి, వీళ్ళకి సమస్యని పరిష్కరించి కూడా రావాలనిపిస్తుంది. పరి పరిస్థితుల వల్ల కొంచెం ఆగుండొచ్చు, కానీ వీళ్ళకి రావాలి అంటే కొన్ని ఫైట్స్ చేయాలి, కొంతమందిని ఎదిరించాలి మీ లైఫ్లోకి రావాలంటే, లేదా కొంత కొన్ని కొన్ని దాటుకోవాలి, మిమ్మల్ని నమ్మాలి. ఏదైనా మళ్ళీ ప్రాబ్లము వస్తుంది అని భయపడుతున్నారు కదా, ఆ భయం అనేది పోవాలి. సో మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి మీకు మీ పర్సన్కి మధ్య. ఇతరుల కొంతమందికి మీరు మీ పర్సనే కాకుండా వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండొచ్చు. చాలామంది ఇన్వాల్వ్మెంట్ వల్ల గొడవలు కూడా జరిగి ఉండొచ్చు, ఫ్యామిలీ ఆర్ థర్డ్ పార్టీ, ఇంకా ఏదైనా సంథింగ్ మిస్అండర్స్టాండింగ్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. కానీ ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళకి మీతో ఉన్న బ్యూటిఫుల్ మూమెంట్స్ గుర్తొస్తున్నాయి, మీతో ఉన్న ఫిజికల్ కనెక్షన్ ఉంది, ఇంకా మీతో గడిపిన గుడ్ మూమెంట్స్ గుర్తు చేసుకుంటున్నారు. మళ్ళా కలిస్తే బాగుండని అనుకుంటున్నారు, కానీ ఆ విషయం మీకు చెప్పట్లేదు. అంటే మీతో కలవాలి, మీతో కలిస్తే బాగుంటుంది, మీతో కలిసి ఉండాలి అని అనుకుంటున్నారు, కానీ ఆ విషయం మీకు చెప్పట్లేదు. ఇక్కడ ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు కూడా ఉండొచ్చండి, ఒకే దగ్గర వర్క్ చేసేవాళ్ళు, రిలేటివ్స్ కూడా అయి ఉండొచ్చు.
సో ఫైట్ చేసైనా ఈ పర్సన్కి రిస్క్ తీసుకోవాలి. మళ్ళీ మీ దగ్గరికి రావాలంటే కొంచెం బ్యాలెన్స్ చేసుకోవాలి. ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు వాటిని సార్ట్అవుట్ చేసుకొని ముందుకెళ్ళాలి. ఏదైనా మీ దగ్గరికి రావాలి అన్నా మళ్ళీ వాళ్ళు ఏంటి అంటే ప్రాబ్లమ్స్ని ఎదిరించాలి, సిచ్యువేషన్ని సార్ట్అవుట్ చేసుకోవాలి. కానీ ప్రతిసారి పారిపోవాలి అనేది ఏం కాదు. సిచ్యువేషన్ వచ్చినప్పుడు అలా ఆగుతారు, కానీ ఫైట్ చేసి నిలబడాలనే ఆలోచన కూడా ఉంటుంది. ఎందుకంటే మిమ్మల్ని వదులుకునే కంటే ఒక్కోసారి ఫైట్ చేద్దాం అనుకుంటారు. అంటే ఏదో రకంగా మీ దగ్గరికి వచ్చి నిలబడాలి అని అనుకుంటారు వాళ్ళు. సో ప్రతిసారి వదిలేసి పారిపోరు, గ్యాప్ తీసుకుంటారు, కానీ పర్మనెంట్గా ఇక్కడ వదిలేరు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ఎమోషనల్ కనెక్షన్ ఉంది. వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చింది. ఏస్ ఆఫ్ స్వార్డ్కి క్లారిఫై ఏంటా క్లారిఫై అంటే మీ పర్సన్కి మీరు బెస్ట్ రొమాంటిక్ పార్ట్నర్ అండ్ చాలా ఎమోషనల్ పార్ట్నర్. సో ఫైనల్గా ఈ పర్సన్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. మీరు వాళ్ళు కలిసి ఉండే గుడ్ మూమెంట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలి, మిమ్మల్ని వదులుకోకూడదు, మిమ్మల్ని కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి. మళ్ళీ ప్రేమతో వచ్చే ఛాన్సెస్ చాలా చాలా హైగా ఉన్నాయి. సో ఈ పర్సన్ కూడా మిమ్మల్ని ఆన్లైన్లో స్పై చేయడం, మీ మెసేజ్లు చూడటం, మీ నెంబర్ చెక్ చేయడం ఇలాంటివి చేసే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు మీరు దూరంగా అంటే విడిగా కనిపిస్తూ ఉంటే కనుక మిమ్మల్ని గమనిస్తూ ఉంటాం, చూడటం చూడటం, మిమ్మల్ని చూసి చూడనట్టుగా చూడడం, మిమ్మల్ని గమనించడం లేదా చూస్తూ ఉండడం, మెసేజ్లు యాప్ల్లో గమనించడం ఇలాంటివి కూడా చేసే ఛాన్సెస్ ఉన్నాయి. వీళ్ళు మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీతో మాట్లాడాలని ఇంట్రెస్ట్ ఉంది. సో వాళ్ళు ప్రేమగా ఇంట్రెస్టింగ్గా మీ దగ్గరికి రావాలని టైం కోసం చూస్తున్నారండి, యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. డెఫినెట్లీ మిమ్మల్ని వదిలేసే ఉద్దేశం లేదు వాళ్ళకి. సో వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చింది, వాళ్ళకి మీ మీద ఉన్న నెగిటివిటీ ఏదైనా ఉంటే అది కూడా పోయింది. అండ్ ఇంకేదైనా ప్రాబ్లమ్స్ వల్ల మీ పర్సన్ మీ దగ్గరికి రాలేకపోతే ఆ ప్రాబ్లమ్స్ని ఏదో రకంగా అవాయిడ్ చేసుకొని మీ దగ్గరికి రావడానికే చూస్తున్నారు. అంటే ఆ ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసుకోవడానికి వాళ్ళ మనసులో ఉన్న కొద్దిగా డౌట్లు పోవడానికి కొద్దిగా టైం పడుతుంది కదా. సో ఆ డౌట్లన్నీ కొంచెం పోగొట్టుకొని కొంచెం టైం తీసుకొని మళ్ళీ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఓవరాల్గా ఇక్కడ స్టెప్ ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎంత నెగిటివిటీ ఉన్నా ఎక్కువగా పాజిటివిటీ మీ వైపు పాజిటివిటీ ఎక్కువగా ఉంది. అంటే అడుగు మీ వైపు వేసే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఫైనల్లీ ఈ ఈ పర్సన్ మిమ్మల్ని చేజారిపోకుండా మీ సైడే ఎక్కువ ఉన్నారు. అండ్ మిమ్మల్ని చేజారిపోనీయకుండా బ్యాలెన్స్ చేసుకుంటారు. ఎవరు ఆపినా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా ఈ పర్సన్ ఏంటంటే ప్రా అంటే బ్యాలెన్స్ చేసుకుంటారు, కానీ మిమ్మల్ని వదలరు. మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలని కూడా డిసైడ్ అయ్యారు. టైం కోసం చూస్తున్నారు. మీతో మాట్లాడాలని, ప్రేమగా మాట్లాడాలని ఈ పర్సన్ ఎదురు చూస్తున్నారు. మీ పర్సన్కి మీరు రొమాంటిక్గా కూడా బాగా ఎడిక్ట్, బాగా కనెక్ట్ అయ్యారు. మీరిద్దరు కూడా అంటే ఒకరు లేకపోయినా ఒకరు ఉండలేనంత కనెక్షన్ ఉంది.
ఫ్యామిలీ బాండింగ్ లాగా ఉంది. అంటే లైఫ్ లాంగ్ ఉండాలనుకునే మెంటాలిటీ ఒకరి మీద ఒకరికి. అలాగే రొమాంటిక్ ఎమోషనల్ బాండింగ్ కూడా ఎక్కువగా ఉంది. రొమాంటిక్ ఎమోషనల్ బాండింగ్ మీ మధ్య ఎక్కువగా ఉంది. సో మీ పర్సన్ వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి, ఉండకూడదనేది అనుకోవట్లేదు. పేజ్ ఆఫ్ పెంటికల్, నిదానంగా అయినా ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి స్టాండ్ తీసుకునే అవసరం, స్టాండ్ తీసుకుంటారు. సో ఫైనల్లీ ఈ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వడానికి రెడీగా రెడీ అవుతున్నారు. అంటే మళ్ళీ మీకు ఇంతకుముందు కాల్స్ ఆపేసి, మెసేజెస్ ఆపేసి, మీతో సరిగా మాట్లాడకుండా లేకపోతే కంప్లీట్గా నో కాంటాక్ట్లో ఉంటే ఈ పర్సన్ మళ్ళీ మీ వైపు ఆలోచిస్తారనమాట. ఇంతకుముందు వేరే వాళ్ళ గురించి ఆలోచించో, వాళ్ళ ఫ్యామిలీ గురించి ఆలోచించో ఆ స్టెప్ తీసుకున్నారు కదా. ఇక మీద ఏంటంటే మీ గురించి ఆలోచించి మీకు టైం ఇవ్వడం, మీకు మెసేజ్ చేయడం, మీకు కాల్ చేయడం, మీ మీద ఇంట్రెస్ట్ చూపించడం, మీకేం కావాలో అది ఇవ్వటం, మీకు కొంచెం ఆనంద ఆనందం కలిగేలా చేయడం. అంటే వాళ్ళకి క్లారిటీ వచ్చింది, మీరు ఎమోషనల్, మీ మధ్య ఉన్న కనెక్షన్, ప్రేమ. సో కానీ చెప్పట్లేదు, కానీ సిచ్యువేషన్ వల్ల ఆ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉంది. సో మీతో కలిసి లైఫ్ లాంగ్ ఉండాలనుకునే బాండింగ్ ఉంది. సిచ్యువేషన్ వల్ల ఇలా బిహేవ్ చేస్తున్నారు, కానీ మీరు వాళ్ళకి చాలా రొమాంటిక్గా, ఎమోషనల్గా బాగా దగ్గరయ్యారు ఈ పర్సన్కి మీరు. సో ఈ పర్సన్ డిసైడ్ అయ్యారు మీ వైపు నిలబడాలి అని, నిలబడతారు కూడా, ఓకేనా. సో ఈ పర్సన్ నుంచి కాంటాక్ట్ వస్తుంది అండ్ బ్లాక్లు ఉంటే అన్బ్లాక్లు జరుగుతాయి. సో ఇది ఈ మంత్ ఎండింగ్లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. లేట్ అయితే కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ మ్యాక్సిమం మీ పర్సన్స్ ఎనర్జీ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. సో మీ పర్సన్ ఎనర్జీస్ బాగుంటే ఈ మంత్ ఎండింగ్లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. చాలా మంది కామెంట్లో మెసేజ్లు కూడా అక్కడక్కడ పెడుతున్నారండి, నాకు అవుతుంది, రీయూనియన్ అయ్యింది అని గుర్తుపెట్టుకొని మీరు కామెంట్స్ బాక్స్లో పెడుతున్నారు కదా, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎవరైతే కామెంట్ బాక్స్లో గుర్తుపెట్టుకొని అక్క నాకు రీయూనియన్ అయింది మేడం, రీయూనియన్ జరిగింది, పర్సన్ కాల్ చేశారని షేర్ చేసుకుంటున్నారు, thank you so much. మీరు గుర్తుపెట్టుకొని మరి మీ హ్యాపీనెస్ని షేర్ చేస్తున్నారు. అలాగే నేను నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకునే వాళ్ళు కూడా నాకు కాల్స్ చేసి మెసేజ్ చేసి వాళ్ళ హ్యాపీనెస్ని షేర్ చేసుకుంటారు నాతో. సో ఇలాగే జరిగింది, హ్యాపీగా మళ్ళీ మా పర్సన్ వచ్చారు, ఇలాంటివి షేర్ చేసుకుంటారు పర్సనల్ రీడింగ్లో కూడా. సో కొంతమందికి జరగలేదని కామెంట్ బాక్స్లో పెడతారు, బట్ జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ వర్తించకపోవచ్చు, don't worry. So అలాంటప్పుడు పర్సనల్ రీడింగ్ తీసుకుంటే మీకు క్లారిటీ వస్తుంది. సో లేట్ అవుతుందని బాధపడాల్సిన అవసరం లేదండి, మీ పర్సన్ ఎనర్జీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే పర్సన్స్ కొంతమంది స్లోగా ఉంటారు, అందరూ ఫాస్ట్ యాక్షన్ తీసుకోరు. సో అందువల్ల లేట్ అవుతుంది, ఓకేనా. సో don't worry, మీరు కూడా మేనిఫెస్ట్ చేసుకోండి. మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ వస్తున్నట్టుగా ఊహించుకుంటూ మేనిఫెస్ట్ చేసుకోండి, ఓకేనా. మేనిఫెస్ట్ చేసుకోండి. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాము. సో ఈ general reading and personal reading కావాలన్నా తీసుకోవచ్చు. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ఇక్కడ కొంతమందికి మీ పర్సన్స్ వచ్చిన ఆనందంలో ఉన్నారు, కొంతమందికి రావాలి మీ ఆన మీ ఆనందం, మీ సంతోషం మొత్తం మీ పర్సన్లో ఉంది, వస్తారని ఒక హోప్తో ఉన్నారండి. సో నో బిగినింగ్ జరగాలని కోరుకుంటున్నారు, జరగకపోతే డిసప్పాయింట్లో ఉన్నారు. ఎందుకు రివర్స్ వచ్చింది? ఎమోషనల్గా లాస్ అయిపోయారు, ఎమోషనల్గా మీ పర్సన్ లేక బాధపడుతున్నారు.
ఎంప్టీనెస్ ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ లేకుండా ఎంప్టీనెస్గా ఉన్నారు. లాస్ అయిపోయినట్టుగా బాధపడుతున్నారు. సెల్ఫ్ లవ్ చేసుకుందామా అనుకుంటున్నారు. ప్రేమ ఉంది కానీ చేసి చేయకుండా మనసులోనే పెట్టుకున్నారు. వెయిట్ చేస్తున్నారండి. ఈ పెయిన్ నుంచి బా బయటపడటానికి ట్రై చేస్తున్నారు. గొడవలు జరుగుతున్నాయి, మిస్అండర్స్టాండింగ్ ఉన్నాయి, ఒక చిన్న హోప్ ఉంది. ఈ పర్సన్ని వదలాలని లేదు, కానీ సైలెంట్గా ఉంటున్నారు. మీరు కూడా చేసి చేయడం ఆపేసి మీరు కూడా సైలెంట్గా ఉంటున్నారు, ఓపిక్గా ఉంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు చేసేది ఏంటంటే ఓపిక్గా ఉండడం, సైలెంట్గా ఉండడం, మీ పర్సన్ మాట్లాడినప్పుడే మాట్లాడటం. ఇంకా స్టెప్ అనేది వాళ్ళ చేతుల్లోనే పెట్టారు. ఏదో రకంగా కొంతమంది అయితే సెల్ఫ్ లవ్ కూడా చేసుకుందాం, ధైర్యంగా ఉందాం, ఈ పెయిన్ నుంచి చిన్నగా బయటపడడానికి ట్రై చేస్తున్నారు. అండ్ ఎంతైనా ఇంకా వస్తే వాళ్ళే వస్తారని చాలా ఓపిక్గా ఎదురు చూస్తున్నారు. ఓకేనా? సైలెంట్గా ఫీలింగ్స్ని హోల్డ్ చేసి పెట్టుకున్నారు. మీరు పదే పదే మీ పర్సన్ని విసిగించకుండా, వాళ్ళు వాళ్ళు చేసి చేయకుండా మీరు కూడా ఒకటి అర్థం చేసుకున్నారు, వస్తే వాళ్ళే వస్తారు అని మీ మనసుకు కూడా అనిపించి మీరు కూడా ఇక వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. సో మీరు వెయిట్ చేస్తున్నారు. మీరు ఏం చేస్తూ ఉంటారంటే గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి వాళ్ళని కదిలిస్తూ ఉంటారు. అంటే వెంట వెంటనే చేసి చేయడం ఆపేసి అవసరమైనప్పుడు వాళ్ళని కదిలిస్తారు, లేదా వాళ్ళు వచ్చేదాకా వెయిట్ చేస్తారు. ఇది చాలా గుడ్ హ్యాబిట్. సో ఇలాగే ఉండండి. వచ్చే వాళ్ళు ఎలా అయినా వస్తారు. మనం చేసి చేసినంత మాత్రాన వాళ్ళు ఏం రారు. వాళ్ళకి రావాలనిపిస్తే వస్తారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, సెల్ఫ్ లవ్ అంటే మనం సెల్ఫ్ రెస్పెక్ట్తో ఉండడం, అలాగే మన గురించి మనం ఫస్ట్ ఆలోచించడం, టైంకి తినడం, మన హెల్త్ని కాపాడుకోవడం, మనం మనీ ఎర్న్ చేసుకోవడం, మన జాబ్ చూసుకోవడం, మన సంపాదన చూసుకోవడం, ఇలా ఫస్ట్ వీటి మీద ఫోకస్ చేయండి. ఆ తర్వాత పర్సన్ వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చే టైంలో వాళ్ళు వస్తారు. వాళ్ళ కోసం ఎంత ఎఫెక్ట్ పెట్టాలో ఎఫర్ట్స్ పెట్టాలో అంతే పెట్టండి. అంతకు మించి మొత్తం వాళ్ళ మీదే డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. రావాలనుకుంటే ఎలా అయినా వస్తారు. ఓకేనా? సో <clears throat> share చేయొద్దు, షేర్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఎవరితో ఎంత మాట్లాడాలో వాళ్ళకి అంటే ఫీలింగ్స్ అనేవి ట్రూగా, ప్రేమగా చెప్పాల్సిన విధంగా క్లారిటీగా చెప్పండి. సో చేసి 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 అంటే వీళ్ళు ఎక్కడికి పోతారులేని ధీమా మీ పర్సన్కి వస్తుంది. అలా తెచ్చుకోవద్దు. ఓకేనా? మీరు చేసి చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఈ వీళ్ళు నా ఈ వీళ్ళు ఇక నా దగ్గర నుంచి ఎక్కడికి పోరు, నేనంటే వీళ్ళకి పిచ్చి, వీళ్ళకి నా దగ్గరే పడుంటారనే ధీమా ఉంటుంది. సో దయచేసి ఆ ధీమాని కనుక మీ పర్సన్కి మీరు ఇచ్చారు అంటే ఇక మీ పర్సన్కి మీరు ఎక్కడికి వెళ్ళరని తెలుసు కాబట్టి చాలా చాలా ఈగో యాటిట్యూడ్ చూపిస్తూ మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటారు. సో అలా వద్దు, నేను వదిలేస్తే వీళ్ళు వెళ్ళిపోతారేమో, వీళ్ళకి ఏం తక్కువ, వీళ్ళ కాన్ఫిడెన్స్ ఎక్కువ అనే భయం మీ పర్సన్లో కలిగించండి. కానీ మీరు పదే పదే చేజ్ చేసి సెల్ఫ్ రెస్పెక్ట్ పోగొట్టుకునేలాగా మాత్రం వద్దు. ఓకేనా? సో ప్రేమ చూపించాలి, అలాగే సెల్ఫ్ రెస్పెక్ట్తో బతకాలి. ఓకేనా?
సో మీరు చాలా స్వీట్, అంటే చాలా ప్రేమతో ఉంటారు ఎప్పుడు కూడా. మీ పర్సన్ ఈగో యాటిట్యూడ్లకి పోరు. మీ పర్సనే ఈగో యాటిట్యూడ్తో ఉంటున్నారు. ఒక్కోసారి మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ముఖ్యమని అనిపిస్తుంది. చాలా బాధపడుతున్నారు కానీ రిలేషన్ని వదలట్లేదు, సైలెంట్గా ఉన్నారు. సో మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వడానికి రెడీగానే ఉన్నారు, బట్ ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ ఏమైనా నన్ను చీట్ చేస్తున్నారా, నా దగ్గర ఏమైనా దాచిపెడుతున్నారా అనే డౌట్లు ఉన్నాయి మీకు. మీలో ప్రేమ ఇంకా అలాగే ఉందండి, డౌట్లు ఉన్నాయి కానీ మీలో మీ పర్సన్ మీద ప్రేమ మాత్రం అలాగే ఉంది, ఓకేనా? సో ఇక్కడ చూస్తున్న వాళ్ళలో ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ రిలేషన్స్. కొంతమంది ఏజ్లో మీకంటే మీ పర్సన్ చిన్న, కొంతమందికి పెద్ద కూడా ఛాన్సెస్ ఉన్నాయి. సో మీకు డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను, రీయూనియన్ అండ్ ఫ్యూచర్. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. సో మూడో వ్యక్తుల హెల్ప్తో మీకు మళ్ళీ రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమందికి మూడో వ్యక్తుల హెల్ప్తో, కొంతమందికి నార్మల్గానే అవుతుంది, రీయూనియన్ అవుతుంది. మళ్ళీ మీ ఇద్దరు ఒకరినొకరు మాట్లాడుకొని సో రీయూనియన్ జరుపుకునే ఛాన్సెస్ ఉన్నాయి. సో డెఫినెట్లీ రీయూనియన్ ఉందండి, మళ్ళీ మీరు మీ పర్సన్ కలిసే ఛాన్సెస్ ఉన్నాయి. ఒకవేళ మీరు కాంటాక్ట్లో ఉండి కూడా ఆ సరిగా మాట్లాడుకోలేకపోతే కొంచెం కొంచెంగా మాట్లాడుకుంటే త్వరలో డీప్ ఎండ్ అయ్యి మళ్ళీ డీప్ అయ్యి మళ్ళీ చక్కగా ప్రేమగా మాట్లాడుకుంటారనమాట. అంటే ఇప్పుడు లైట్ లైట్గా మాట్లాడుకునే వాళ్ళు మళ్ళీ ఫ్యూచర్లో మళ్ళీ ప్రేమగా రొమాంటిక్గా మాట్లాడుకునే ఛాన్సెస్ వస్తాయి. సో మీలో కొంతమంది కోప్పడి ఆవేశంగా మాట్లాడుకునే సందర్భాలు ఒకవేళ వస్తున్నా కూడా కూల్గా వ్యవహరించండి, ఓకేనా? కూల్గా క్లారిటీగా మాట్లాడడానికి ట్రై చేయండి. మిస్అండర్స్టాండింగ్లు ఉన్నాయి, ఆ మిస్అండర్స్టాండింగ్లు పోయి క్లారిటీ వచ్చి మీ రిలేషన్లో రొమాన్స్ స్పార్క్ రాబోతుంది. సో ఎవరైతే చూస్తున్నారో మీకు రొమాన్స్ రీయూనియన్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ మీ పర్సన్తో మళ్ళీ మీరు ప్రేమగా గడిపే క్షణాలు వస్తాయి, ఓకేనా? సో క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిపుల్ వన్ అని పెట్టండి, డబల్ వన్ డబల్ వన్ అని కూడా పెట్టండి, మీ మీ ఇష్టం. Triple one or double one double one, ఓకేనా? సో ఎక్కువగా మీకు triple two, triple four, triple five కనిపిస్తాయి. అండ్ క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో triple one or triple double one double one అని టైప్ చేయండి. అండ్ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా హెల్పింగ్గా ఉంటాయి. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. ఒకవేళ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much. మనం కెరీర్, రిలేషన్షిప్, లవ్ అండ్ అందరికీ అన్నిటికీ రీడింగ్ చేస్తాం, ఓకేనా? Thank you so much.